Welcome to JANABHERI NEWS. J Panguluru మండల పరిషత్ కార్యాలయంలో డయేరియా, దోమకాటు పారిశుద్ధ్యంపై అవగాహన కార్యక్రమం. సోమవారం రోజు జే పంగులూరు మండలం పరిషత్ కార్యాలయంలో డయేరియా, డెంగ్యూ, దోమకాటు వ్యాధులపై అవగాహన సదస్సు కార్యక్రమంలో భాగంగా బాపట్ల జిల్లా కలెక్టర్ రంజిత్ భాష ఆదేశాల మేరకు పంగులూరు మండలం ఎంపీడీఓ మాట్లాడుతూ మండలంలోని అన్ని పంచాయతీల్లో క్లోరినేషన్, సున్నం చల్లటం, శుభ్రపరచడం, క్లోరోస్కోప్ల సేకరణ, డ్రైడే కార్యక్రమాలు, స్వచ్ఛ సంకల్ప కార్యక్రమాలు, అన్ని గ్రామాల్లోని సైడు కాల్వలు, ఇంకుడు గుంటలు తప్పనిసరిగా ప్రతి ఇళ్ల ముందు శుభ్రంగా ఉంచుకోవాలని మరియు ఇంజనీరింగ్ అసిస్టెంట్స్ కు డ్రింకింగ్ వాటర్ సోర్స్ మొత్తం టెస్టింగ్ చేసి రిపోర్ట్ రెడీ చేయవలసిందిగా అన్ని పంచాయతీల సెక్రటరీలకు ఆదేశించడమైందని ఈ మీటింగ్ లో ఈఓపీఆర్డీ శ్రీనివాసరావు, మండలంలోని అన్ని పంచాయతీ కార్యదర్శులు మరియు ఇంజనీరింగ్ అసిస్టెంట్స్ పాల్గొన్నారు.
పంగులూరు మండలంలో ఈరోజు పంచాయతీ కార్యదర్శులతో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నిన్నటి రోజు గౌరవ పంచాయతీరాజ్ కమిషనర్ గారు టెలికాన్ఫరెన్స్ ద్వారా కొన్ని ఆదేశాలు జారీ చేస్తున్నారు. అదేవిధంగా ఈరోజు ఉదయం గౌరవ జిల్లా కలెక్టర్ గారు రానున్నటువంటి వర్షాకాలాన్ని దృష్టిలో పెట్టుకొని మరి గ్రామాల్లో ప్రత్యేకంగా పారిశుద్ధ్య విషయాల మీద దృష్టి పెట్టాలని చెప్పి మరి ఎటువంటి వ్యాధులు ప్రబలకుండా ముందస్తు చర్యలు తీసుకోవాల్సిందిగా మరి చర్యలు తీసుకోవాల్సిందిగా సూచనలు చేసి ఉన్నారు. దానిలో భాగంగా మరి ఈ నీటి ద్వారా నీటి ద్వారా వ్యాపించేటువంటి వ్యాధులు ఉన్నాయి. నీరు కలుషితమైన నీటి ద్వారా టైఫాయిడ్, అదేవిధంగా డయేరియా డయేరియా ఇట్లాంటి వ్యాధులు ప్రబలే అవకాశం ఉన్నది. కనుక ఆ వ్యాధులు ప్ర ప్రబలకుండా గ్రామాల్లో ముందస్తుగా నివారణ చర్యలు తీసుకోవాల్సిందిగా మరి చర్యలు చేపట్టడానికి మరి గౌరవ కలెక్టర్ గారు మరి పంచాయతీ కార్యదర్శులతో సమావేశం ఏర్పాటు చేయమని చెప్పి ఉన్న దరిమిలా మరి ఈరోజు మధ్యాహ్నం మండల పరిషత్ కార్యాలయంలో మరి పంచాయతీ కార్యదర్శులతో సమావేశం ఏర్పాటు చేసి వివరాలన్నీ కూడా వారికి తెలియజేయడం జరిగింది. అదేవిధంగా మరి గ్రామాల్లో పారిశుద్ధ్యాన్ని చేపట్టి దోమలు ప్ర ప్రబలకుండా దోమలు దోమల ద్వారా వ్యాపించేటువంటి మలేరియా, డెంగ్యూ జ్వరాలు ప్రబలకుండా మరి ఈ దోమల నివారణకు చర్యలు చేపట్టడానికి, అదేవిధంగా బ్లీచింగు, సున్నం చల్లట, అదేవిధంగా మరి ఫాగింగ్ చేయించుట, కాలువల్లో పూడికలు తీయించుట, ఇట్లాంటి కార్యక్రమాలు కూడా చేపట్టి ముందు ముందు నివారణ చర్యలు చేపట్టడానికి పంచాయతీ కార్యదర్శులందరినీ కూడా మరి కార్యోన్ముఖులు చేయటం కొరకు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో అన్ని గ్రామాల కార్యదర్శులు పాల్గొని ఉన్నారు. అదేవిధంగా మండల విస్తరణాధికారి గారు రాంబాబు గారు కూడా పాల్గొని ఉన్నారు. ఈ విషయాలన్నీ కూడా వారికి పూర్తిగా తెలియజేయడం జరిగింది.